Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం కంబాల యువసేనకు శ్రీకారం. తంటికొండ గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారిని ఆనుకొని ఉన్న సీఎండీ లేఅవుట్ ప్రాంగణంలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు చేతుల మీదుగా కంబాల యువసేన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ, తాను మానవతా దృక్పథంతో ప్రజలకు చేసే సేవా కార్యక్రమాలు అందరికీ అందాలనే మంచి ఉద్దేశంతో కంబాల యువసేన పేరుతో ఉంగరాల మణిరత్నంను నియమించి ప్రతి పేదవారికి తన సేవలు అందాలని ఆకాంక్షిస్తూ కంబాల యువసేన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
అలాగే బీజేపీ అధ్యక్షులు.
నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. నేను గోకవరం నుంచి మాట్లాడుతున్నాను. ఈ గోకవరం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ రోజు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే కంబాల శ్రీనివాసరావు అనే పదం దాదాపుగా మూడు నియోజకవర్గాల్లో రామసేన తరపు నుంచి ఎన్నో విశిష్టమైన కార్యక్రమాలు చేస్తూ ప్రజల గుండెల్లో ఎంతో ఊహించని స్పందనగా ఒక స్థాయికి ఎదగలిగాం. మేము చేస్తున్న కార్యక్రమాల్లో విశిష్టమైన కార్యక్రమాలు బంగారు వరలక్ష్మి కానుక కానీ, ఆడపడుచులకి పట్టు చీరలు ఇవ్వడం కానీ, అలాగే బియ్యం పంపిణీ కార్యక్రమం చేయడం కానీ, అనాథ మహిళలకి బియ్యం పంపించడం, వికలాంగులకి అందరికీ ఇలాంటి వాళ్ళందరికీ బియ్యం పంపించడం కానీ, అవసరమైన వాళ్ళకి సహాయం చేయడం కానీ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయడం ద్వారా, దేవాలయాల పునరుద్ధరణ లాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా ప్రజల మనసులోకి మేము చాలా విస్తృతంగా వెళ్ళడం జరిగింది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో యువసేన అనేది చాలా ప్రభంజనమైన సేన. అది యువకులందరూ కూడా చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. నేను వెళ్ళిన ప్రతి గ్రామంలో కూడా యువకులు ఎంతో ఉత్సాహంగా నన్ను కలవడానికి కానీ, వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి కానీ, వాళ్ళకి కావాల్సిన అవసరాల కోసం కానీ ఒక ఉవ్వెత్తున కెరటాల్లాగా నా దగ్గరికి ఎగిసిపడడం జరుగుతుంది.
సో నేను వాళ్ళందరికీ కూడా అవసరమైన సమాధానాలు చెప్తూ వాళ్ళ అవసరాలు తీరుతూ వస్తున్నాను. కానీ ఈ పరిధి, ఇంత విస్తృతమైన పరిధి నేను ఒక్కనే చేయడమే కాకుండా, నేను ఒక్కనే చేసుకోవడమే కాకుండా నాకు ఇంకా చాలా పలు రకాలమైన కార్యక్రమాలు ఉన్నాయి, వాటన్ని చూసుకోవాలి. కాబట్టి యువసేనకు ఒక నాయకుడు ఉండాలని చెప్పి ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నాను. దానిలో భాగంగా ఎప్పటి నుంచో నాతో పాటు నడుస్తూ నాకు ఎప్పుడెప్పుడు పనిస్తారా, నాకు పడుకునే టైం తప్ప పద్దెనిమిది గంటలు నాకు పని కావాలి సార్, నేను ఆల్రెడీ జనసేనలో మండలాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను, ఈ రోజు నాకు పని సరిపోవటం లేదు, మనకు చాలా కార్యక్రమాలు ఉన్నాయి, నా అనుభవం ఉంది, నా అనుభవాన్ని మీరు వాడుకోండి అని చెప్పి దాదాపుగా నా దగ్గర జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా కొన్ని నెలలుగా నా వెంటపడి మన ఎర్రంపాలెం వాస్తవుడైనటి ఉంగరాల మణిరత్నం నాకు ఎంతో ఆసటగా బాసటగా ఉన్నాడు. సో అలాంటి వ్యక్తి యొక్క ఉత్సాహాన్ని చూసి కేవలం అతను చెప్తున్న యొక్క భాష్యాన్ని వినడమే కాదు, నేను అతను కార్యక్రమాలు చేసేటప్పుడు ఆ కార్యక్రమాలు నిర్వహించే విధానాన్ని కానీ, ఆ కార్యకర్తలు కూడగట్టుకునే విధానం కానీ, ఆ కార్యక ఆ కార్యక్రమాన్ని చివరి వరకు విజయవంతంగా చేయడం కానీ, విజయవంతమైన కార్యక్రమాన్ని తిరిగి ప్రజల్లో తీసుకెళ్లడం కానీ, ఏదైనా కార్యకర్తల మధ్య సమన్వయం లేకపోయినట్లయితే వాళ్ళ మధ్య సమన్వయం చేకూర్చడం కానీ, తన తెలివితేటలు ఎలా ఉపయోగిస్తున్నాడు, ఎంత సమర్థవంతంగా చేస్తున్నాడు, చేసిన పని ఊరు ఊరంతా కూడా ప్రతి ఊర్లో కూడా ఎంత సమర్థవంతంగా ఊరంతా తెలిసేసే తెలియజేసేలాగా ఈ ప్రింట్ మీడియాని ఏదైతే ఎలా ఉపయోగించుకుంటున్నాడు, అంటే ఫ్లెక్సీల మాధ్యమం కానీ ఇటువంటి వాటిలో ఎలాంటి సత్తా చూపిస్తున్నాడు, ఇలా ఎన్నో గుణగణాలు చూసిన మీదట నాకు ఒకటే అనిపించింది, నాకు బలమైన ఒక నాయకుడు దొరికాడు, యువసేనను నడిపించగలిగే నాయకుడు దొరికాడని నాకు అనిపించింది. నేను మా వరుస దళిత నాయకుడు వరసాల ప్రసాద్ తోటి, అలాగే మా బత్తుల నానాజీ గారితో, ధర్మరాజు గారితో, అలాగే మా మండలాధ్యక్షుడు బీజేపీ మా ఇరకూడ బాపందర్ గారిని, అలాగే మాకు దేశాల గణేష్, అలాగే నరేష్ యువసేన నాయకుడు, అతనికి పట్టపగ్గాలు ఇస్తే చాలా బాగా సమర్థవంతంగా నిర్వర్తిస్తారని చెప్పి అందరి అభిప్రాయం కూడా ఏకాభిప్రాయం అవడంతో మేమందరూ చాలా సంతోషంగా ఇతనికి ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా నేను ఎక్కడైతే బాధ్యతలు నిర్వర్తించి అందు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నానో దానికి అంతటికీ కూడా సంపూర్ణమైన యువసేనకు సంబంధించిన సంపూర్ణ బాధ్యతలను కూడా మణిరత్నం గొప్ప అధ్యక్షుడిగా, అంటే కంబాల యువసేనకు అధ్యక్షుడిగా నియమిస్తూ అతనికి సంపూర్ణమైన బాధ్యతలు ఇస్తున్నానని మీకు అందరికీ తెలియజేస్తూ, మీ పాత్రికేయులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా యాజమాన్యానికి, పత్రికా విలేకరులకు, జర్నలిస్టులు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయనకి శుభాభినందనలు తెలియజేసుకుంటూ మీకు ఈ విషయాన్ని తెలియజేస్తాను. ఇక మీదట కంబాల యువసేనకు ప్రధాన అధ్యక్షుడిగా ఆ ఉంగరాల మణిరత్నం ఉంటారని మీకు అందరికీ తెలియజేస్తూ భారత్ మాతాకు
ఉంగరాల మణిరత్నం, గోకవరం మండలం, జగ్గంపేట నియోజకవర్గం, ఈస్ట్ గోదావరి. ఈరోజు నేను ఇక్కడ ఉండడానికి ప్రధాన కారణం మా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులైనటువంటి కంబాల శ్రీనివాస్ గారు. ఈ రోజు నేను ఐదు సంవత్సరాలు రెండు టర్ములు జనసేన మండల అధ్యక్షుడిగా పనిచేశాను. కానీ ఏ రోజు అంటే ఆ పార్టీని చిన్నబుచ్చడం అని కాదు, కానీ ఏ రోజు కూడా ఇంత ఆనందాన్ని నేను గురవలేదు. ఎందుకంటే ఇలాంటి వ్యక్తి దగ్గరగా ఉండి ఇంత ఇంత మంచి సేవలు చేసి ప్రతి ఒక్కరిని ఆదరించి ప్రేమ, ఈయనకి ఎంతసేపు నేను ఈయన గమనించిన విషయం ఏంటంటే ఈయనకి కావాల్సిన డబ్బు ధనం ఏమీ కాదు, ఈయనకి కావాల్సిందల్లా ఒక ప్రేమ. ప్రజల దగ్గర నుంచి ప్రేమ కోరుకుంటారు తప్ప వాళ్ళ దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా రాజకీయ ఫలాలు కూడా ఆశించలేని వ్యక్తి ఎవరన్నారంటే కంబాల శ్రీనివాస్ గారు. అలాంటి వ్యక్తి దగ్గర ఈయన పనిచేయడం చాలా గర్వంగా భావిస్తూ పనిచేస్తూ వచ్చాను. ఎందుకంటే ఆయన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి, ఇలాంటి వ్యక్తిని మనందరం కూడా రాజకీయంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే ఈయనకి చేరుగా యువకులందరినీ కూడా చేరు చేరు చేయాలి. వీళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా రాజకీయ చైతన్యం కల్పించి సార్కి చేరు చేసి సార్ని ఒక ఎమ్మెల్యేగా ఒక మినిస్టర్గా మేమందరం కూడా చూడాలని భావంతో బలమైన సంకల్పంతో ఈ రోజు మేమందరం కూడా పనిచేయాలని మేమందరం కూడా భావించి ఈ రోజు కంబాల శ్రీనివాస్ గారి దగ్గర మేము చేరడం జరిగింది. ఆయన ప్రతి ప్రతి క్షణం కూడా ఆయన దగ్గరికి మేము ప్రతి సేవా కార్యక్రమం కూడా అందిస్తూ ఎవరికి యువకులకి ఏవైతే ప్రోత్సాహాలు అందించాలి, లేదా యువకులకి ఉపాధి కల్పనకు ఏమేమి ఉపయోగాలు ఉంటాయి, ఇలాంటి అన్నింటిని కూడా ఆయనతో డిస్కస్ చేసి ఆయన ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలనే బలమైన సంకల్పంతో ఈ రోజు కంబాల వ్యవసాయానికి శ్రీకారం చుట్టిన కంబాల శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.